దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మనకు నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించున్నారు. ఈరోజు ప్రభువు వాగ్దానము సిద్ధపరిచి మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా? ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభువా. మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయం 9వ వచనమును చదువుకుందాం. నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేను ఉన్నాను అనును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నువ్వు పిలిస్తే నేను పలికే దేవుడను, నీవు పిలువగా నీవు మొరపెట్టగా నేను నీకు ఉత్తరం ఇస్తాను. అంత మాత్రమే కాదు, నా దగ్గరకు వచ్చి నీవు మొరపెట్టినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు నేను ఉన్నాను అని దేవాది దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకు సహాయం చేసేవారు, మనలను ప్రేమించేవారు లేకపోవచ్చు, మనలను అందరూ కూడా విడిచిపెట్టవచ్చు. కానీ మనలను విడిచిపెట్టినటువంటి దేవుడు మన మధ్యలో ఉన్నారు. ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నారు ఆయన. ఆయన అంటూ ఉన్నారు, నీవు నన్ను పిలిస్తే చాలు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నేను నీ దగ్గరికి వస్తాను, నేను నీకు సహాయం చేస్తాను. అంత మాత్రమే కాదు, నా దగ్గరికి వచ్చి నీవు కన్నీరు కారిస్తే నేను ఉన్నాను అని తెలియచేస్తానని దేవాది దేవుడు దేవుని బిడ్డలారా ఈరోజు తెలియచేస్తూ ఉన్నారు. మన పక్షమున నిలబడే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మన మొర ఆలకించే దేవుడు. ఎప్పుడు ఆలకిస్తాడు మన మొర? ఎప్పుడు మనకు జవాబిస్తాడు? ఎప్పుడు మనకు సహాయం చేస్తాడు అంటే, ఆ ముందు భాగంలో మనం చూస్తే అప్పుడు అని ప్రారంభమవుతుంది. ఎప్పుడు అంటే పై భాగంలో మనం గమనించినప్పుడు దేవుని ప్రజలు అంటూ ఉన్నారు, మేము ఉపవాసం ఉన్నాము, మమ్మల్ని మేము నలుగగొట్టుకుంటూ ఉన్నాం, కన్నీరు కారుస్తూ ఉన్నాం, ఎందుకు మా ఉపవాసము మీరు చూడడం లేదు, మాకెందుకు సహాయం చేయడం లేదు, ఎందుకు మా ప్రార్థనకు జవాబు ఇవ్వడం లేదు అని ప్రజలు అడుగుతూ ఉంటే ప్రభు అంటూ ఉన్నారు, దేవాది దేవుడు అంటూ ఉన్నారు, మీరు మీకు ఇష్టమైనటువంటి రీతిలో ఉపవాసం ఉన్నారు, కానీ నాకు ఇష్టమైనటువంటి రీతిలో మీరు ఉపవాసము లేరు. ఈరోజు నేను కోరుకున్నట్లుగా మీరు జీవిస్తే నేను మీకు జవాబిస్తాను. అంత మాత్రమే కాదు, ఆయన ఆ పై భాగంలో ఆయన అంటూ ఉన్నారు, నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. ప్రభు అంటూ ఉన్నారు, వస్త్రం లేని వారికి వస్త్రము ఇవ్వడము, ఆకలి కొనినటువంటి వారికి ఆహారం పెట్టడము, ఆపదలో ఉన్నటువంటి వారికి సహాయం చేయడము, ఇదే కదా నా ఉపవాసం. మీరు ఈ విధంగా చేస్తే నేను ఖచ్చితంగా మీకు సహాయము చేస్తాను. ఇతరులను ప్రేమించగలిగితే, ఇతరులకు సహాయము చేయగలిగితే, ఇతరులను ఆదుకోగలిగితే ఖచ్చితంగా అంట దేవుడు మన ప్రార్థనకు జవాబిస్తారు. చాలా సమయాలలో ఇతరులకు మనం సహాయం చేయం. ఒక సామెత ఉంది కదా, పిల్లికి కూడా భిక్షం పెట్టడండి. నిజమే, చాలామంది అలాగే ఉంటాము. దేవుని బిడ్డలారా, ఆపదలో ఉన్నటువంటి వారికి మనం సహాయం చేయాలి. మనము చేయగలిగినటువంటి సహాయం చేసినప్పుడు, చేయగలిగినటువంటి ఉపకారం మనం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు అంట మనము చేసే ప్రార్థనకు జవాబిస్తాడు. అంత మాత్రమే కాదు, నేను ఉన్నానని దేవుడు తెలియజేస్తాడంట. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో ఎంతమంది ఇతరులను ప్రేమించగలుగుతూ ఉంటున్నాం, మన శత్రువులను ప్రేమించగలుగుతూ ఉంటున్నాం, ఎంతమంది మరి ఆపదలో ఉన్నటువంటి వారికి సహాయం చేయగలుగుతూ ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఇతరులను ప్రేమించండి, సహాయం చేయండి, ఆదుకోండి, మీ వలన చేతనైనంత మట్టుకు సహాయం చేయండి. ఖచ్చితంగా అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేస్తాడు, మనతో ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడారు. అయ్యా, మాకు సహాయం చేస్తానని, మా ప్రార్థనకు జవాబిస్తానని, నాయన మాతో మీరు ఉంటారని సెలవిచ్చారు. ఇప్పుడు మీకు వందనాలు. ఈరోజు ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో వారి ప్రార్థనకు జవాబు ఇవ్వండి. వారితో పాటు మీరుండి సహాయం చేయమని, తోడుగా మీరు ఉండమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.